Hare Krishna. So జప క్లాస్లో నేను అడిగిన క్వశ్చన్కి ప్రభుజీ తల్లిదండ్రుల యొక్క ఏకైక బాధ్యత ఏంటి అనేది చాలా స్పష్టంగా చాలా అద్భుతంగా వివరించారండి. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో కంప్లీట్గా చూసి తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హరే కృష్ణ.
పావని మాతాజీ.
హరే కృష్ణ ప్రభుజీ, దండవత్ ప్రణామ్.
హరే కృష్ణ.
ప్రభుజీ, నాకు ఒక 3 చిన్న సందేహాలు ఈ మధ్యన మధ్యలో బాగా మెదులుతున్నాయి, అవి తెలుసుకుందామని ప్రభుజీ. ఒకటి అంటే నేను ఈ నార్మల్ వాళ్ళంటే నేను ఇది పట్టించుకోపోయేదాన్ని, కానీ ఒక దీక్ష అయిన మాతాజీ అనేసరికి కొంచెం డౌట్ వచ్చి తెలుసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు చతుర్ తెలుసు కదా ప్రభుజీ మీకు, వాడిని అంటే వాడు నేను స్టేటస్లు పెడుతున్నాను అనమాట. వాడు భాగవతం నేర్చుకునేది, శ్లోకాలు చదివేది అవి పెడుతుంటే ఒక మాతాజీ నాకు మెసేజ్ చేశారు. మాతాజీ వాడు వారంతా వాడే భక్తి చేస్తున్నాడా లేదంటే మీరు ఫోర్స్ చేస్తున్నారా అంటే, లేదు మాతాజీ భక్తి చేస్తాడు, మంగళారతి అన్ని కూడా చేస్తుంటాడు, ఎందుకు మాతాజీ అలా అంటే, లేదు చిన్నప్పటి నుంచి ఇంత నేర్పిస్తున్నారు, వాడు పెద్ద అయిన తర్వాత భక్తుడిగా ఉంటాడో ఉండడో అన్నట్టుగా ఒక దీక్ష అయిన మాతాజీ అలా అనేసరికి నాకు ఏంటి మాతాజీ ఇలా అన్నారు అంటే, చిన్నప్పటి నుంచి మనం చెప్తా, ఈ చిన్నపిల్లలకి మనం చెప్తేనే కదా తెలిసేది, మనం ఇలా చేయాలని అలా చెప్తేనే కదా, మీరు ఫోర్స్ చేస్తున్నారా అన్నట్టుగా అన్నారనమాట. ఇప్పుడు హాలిడేస్ కదా అంటే హాఫ్ డేస్, సో మధ్యాహ్నం అంతా ఆడుకొని మార్నింగ్ లేవట్లే, కొంచెం ఒక 2 డేస్ పంపకుండా థర్డ్ డే పంపితే నిన్న మొన్న రాలేదంటే మాతాజీ కొంచెం ఆడుతున్నాడుగా లేవట్లేదు, కొంచెం బలవంతంగా లేపి ఈరోజు పంపించానంటే ఫోర్స్ చేయకండి మాతాజీ, చిన్నప్పటి నుంచి ఫోర్స్ చేయకూడదు, పెద్ద అయిన తర్వాత భక్తి ఉండదు అన్నట్టుగా ఒక దీక్ష అయిన మాతాజీ అంటున్నారు. నాకు అది ఎట్లా, అది ఎంతవరకు కరెక్ట్ ప్రభుజీ? నేనేమైనా తప్పు చేస్తున్నానా? కాదు కదా.
అయిపోయిందా మీ ప్రశ్న?
ఇంకొకటి ఉంది. ఇంకోటి ఏంటంటే సాధన షాట్ అడుగుతున్నారు పిల్లలు ప్రభుజీ, పొద్దాక వాళ్ళిద్దరు. సాధన షాట్ మాకు ఇస్తా అన్నారు, నువ్వు గుర్తు చేయట్లేదు మమ్మీ అని చెప్పి అడుగుతున్నారు. అదొకటి. నాకు ఒక్కొక్కసారి ఇలా ఆలోచించడం కరెక్ట్ కాదు. కృష్ణుడు ఇచ్చిన పిల్లలు అది కర్మ ఫలితం, వాళ్ళని ఖచ్చితంగా పెంచాలి. కానీ ఒక్కొక్కసారి అప్పుడప్పుడు అనిపిస్తుంది, వీళ్ళు లేకపోతే నేను ఇంకొంచెం భక్తి ఇంకా ఎక్కువ చేసుకునేదాన్ని కదా, వీళ్ళు కొంచెం నన్ను డిస్టర్బ్ చేస్తున్నారే నా భక్తిలో అనే భావన ఎప్పుడో ఒకసారి కలుగుతుంది. అది ఆలోచించడం ఎందుకు మరి. హరే కృష్ణ. అంతే ప్రభు.
ఇది పెళ్ళవ్వక ముందు ఆలోచించాల్సింది, ఇప్పుడు కాదు. మేము ఆలోచించాం కాబట్టి మేము బ్రతికిపోయాం. పెళ్ళయ్యాక పిల్లలు వచ్చాక మేము ముందున్నాక ఇప్పుడు ఆలోచించాల్సిన విషయం కాదు ఇది. ఇప్పుడు మీరు ఆలోచించాల్సిన విషయం వీళ్ళని ఎలా భక్తి మార్గంలోకి ముందుకు తీసుకెళ్ళాలి అని ఆలోచించాలి. తర్వాత పిల్లల్ని ఫోర్స్ చేస్తున్నామా మనం భక్తి చేయడానికి అనే విషయము ఒక చాలా జాగ్రత్తగా అందరూ నేను చెప్పే విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. మీకు కొన్ని విషయాలు చెప్తాను.
మనము మంచి విషయాలను చిన్నప్పటి నుంచి చెప్పి పెంచితే ఒక రకంగా ఉంటుంది జనాల యొక్క ప్రవర్తన, ప్రస్తావన అని అనుకోండి. ఇప్పుడు చతుర్వేద, జస్విక వీళ్ళిద్దరు చిన్న పిల్లలే. మీరు వారిని చక్కగా చిన్నప్పటి నుంచి పెంచుతూ ఉన్నారు. కానీ పిల్లలకి ఒక స్వభావం ఉంటుంది, ఒక విచ్చలవిడితనం కానీ, ఆడుకోవాలని కానీ, ఇలా చేయాలని. మనం ఏం చేయాలి అని అంటే వారికి రెండు మంచి చెడు రెండు తెలియాలి. అయ్యా, నేను నా తండ్రిగా తల్లిగా బాధ్యత ఏంటి అంటే మంచి చెప్పటం. చెడుని చెడుని తల్లిదండ్రులే ప్రోత్సహిస్తున్నారంటే ఇంకా మనకి అవసరం లేదండి. ఎందుకంటే ప్రపంచం మొత్తం కూడా చెడే చెప్తుంది. కానీ తల్లిదండ్రుల యొక్క బాధ్యత అన్నిటికంటే ఏంటి అంటే ధర్మాచరణ చేసి ధర్మాచరణను చూపించడం. ఎందుకంటే ఇది ఇంకెవ్వరూ చెయ్యరు, బయట ప్రపంచంలో ఇంకెవ్వరూ చూపించరు. మనకి ఏదో బయటకెళ్ళి మేము ఫ్రెండ్స్ని ఉద్ధరిస్తాము అది ఇది అనుకుంటాం మనం, కానీ వాడు ఏం చేస్తున్నాడు మన జీవితానికి అని మనకి తెలియదండి. కాబట్టి మంచి చెప్పే వాళ్ళు ఎవరైనా ఉంటే అది గురువులు, భక్తులు, తల్లిదండ్రులు. మీ వైపు నుంచి మీరు పిల్లల్ని మంచి మార్గంలో పెంచుతూ ఉన్నారు. కానీ మనం ఎప్పుడు చూసుకోవాల్సింది ఏంటి అంటే వాళ్ళు హ్యాపీగా ఉన్నారా? చతుర్వేద ఎంత హ్యాపీగా ఉంటాడు భక్తి చేస్తూ, యశ్విక ఎంత హ్యాపీగా ఉంటుంది భక్తి చేస్తూ. కాబట్టి మనం చక్కగా ముందుకెళ్తూ ఉండాలి. కానీ వారికి ఫోర్స్ చేయకూడదు. ఏ విధంగా అని అంటే నువ్విన్ని మాలలు చేసే తీరాలి అని మనం చెప్పరాదు. వాళ్ళెన్ని, అందుకే మేము అందరి పిల్లల్ని అడుగుతాం, మీరు ఎన్ని మాలలు చేస్తారండి అని అంటే, ప్రభుజీ 8 మాలలు చేస్తాను. వద్దమ్మా నువ్వు 8 మాలలు చేయకు, నువ్వు 2 మాలలు చేయి అంటే, లేదు నేను 8 మాలలు చేసి తీరుతాను. వద్దు 8 మాలలు వద్దు, 2 మాలలు చెయ్యి అని అంటే, లేదు ప్రభుజీ నేను రేపటి నుంచి 8 మాలలు చేస్తాను అని. మళ్ళీ ఒకసారి వెళ్ళాక ఎన్ని మాలలు చేస్తున్నా అంటే, ఏం చేయట్లేదు ప్రభుజీ, రేపటి నుంచి స్టార్ట్ చేస్తా. ఎన్ని మాలలు చేస్తావు? 12 మాలలు చేస్తాను. సరే, పిల్లలు అలా అంటూ ఉంటారు, మనల్ని వదిలేస్తూ ఉండాలి, వాళ్ళని ప్రోత్సహిస్తూ ప్రోత్సహిస్తూ ఉండాలి. కాబట్టి వారిని ఎక్కువగా మనం ఇబ్బంది పెట్టి, పిల్లలు అనేది చిన్న పిల్లలండి, పెద్దగా పెరిగిపోయి మొత్తం వయసు వచ్చేసి పెళ్ళిళ్ళు చేసుకున్నాక కూడా పిల్లలు కాదు వాళ్ళు. అప్పుడు వాళ్ళకి ఎలా చెప్పాలో అలా చెప్పాలి, వాళ్ళని బాగా చూసుకోవాలి, వాళ్ళకి మంచి మార్గం చెప్పాలి. పిల్లలంటే చిన్న పిల్లల గురించి మాట్లాడుతారు. ఇప్పుడు 7th 8th నుంచే వాళ్ళని పిల్లల్ని నన్ను కన్సిడర్ చేయలేమండి, అంత మెచ్యూరిటీ వచ్చేస్తుంది పిల్లలకి. ఇంకా పెద్ద పిల్లలకి ఏం చెప్తాం మనం? <laughs> కాబట్టి వాళ్ళని ఫోర్స్ చేయకూడదు చిన్నపిల్లల్ని. వాళ్ళ ఆనందంగా ఎంత చేయగలిగితే అంత చేయనివ్వాలి. దాంతోపాటు వాళ్ళకి భక్తి ఎక్సైటింగ్గా అనిపించాలి. మనకేంటండి బయట మనం తినమాయే హోటళ్ళల్లో, కాబట్టి ఇంట్లో మనం రకరకాలు చేసి పిల్లలకి పెట్టాలి. తల్లి నేర్చుకోవాలి, తల్లిదండ్రులు నేర్చుకోవాలి వంట పిల్లలకి చేయడానికి కోసమనే. ఎంత మంచి ప్రసాదం ఇంట్లో చేయాలి అని అంటే బయట తింటే వాడికి వాంతి రావాలని అంత మంచి ప్రసాదం ఇంట్లో చేసి పెట్టాలి. అమ్మా నాన్నలు చాలా మంచి ధర్మాచరణలో ఉండాలి, వాడిని మంచి మార్గంలోకి తీసుకెళ్లేటట్టుగా ఉండాలి, మంచి ప్రసాదం పెట్టాలి, ప్రేమతో మాట్లాడాలి, మంచిగా ట్రిప్స్ తీసుకెళ్ళాలి. ట్రిప్స్ అంటే ఏదో హాలీవుడ్కో డిస్నీల్యాండ్కో కాదండి. మనం ఎక్కడైతే భగవంతుడు ఉంటాడో అక్కడ ఎన్నో ఎంటర్టైన్మెంట్స్ ఉంటాయి. బృందావనం కంటే గొప్ప క్షేత్రం ఏముందండి? మన పిల్లలు ఆదిలాబాద్ వస్తేనే ఎంత ఆనందపడ్డారు, అక్కడ ఏం లేకపోయినా సరే. కాబట్టి పిల్లలకి ఏదో కావాలి, అదే వస్తే ఆనందం ఇస్తారు అని కాదండి. వాళ్ళు దేంట్లో ఉన్నా సరే ఎక్కడైతే ప్రేమ ఉంటుందో, ఎక్కడైతే మంచి పిల్లల యొక్క సాంగత్యం ఉంటుందో అక్కడ ఆనందంగా ఉంటారు. అటువంటి మంచి స్నేహితులను వాళ్ళకి కల్పించాలి, అంతే. కానీ ఇది చేస్తేనే, లేదా కొన్నిసార్లు ఏం చేస్తారు తెలుసా అండి, నువ్వు ఈ పని చేయకపోతే నీకు పనిష్మెంట్గా నువ్వు 10 మాలలు జపం చేయాలి అని ఒక తల్లిగారు ఒక పిల్లవాడికి పనిష్మెంట్ ఇచ్చేదనమాట. అప్పుడు వాడికి ఏమనిపిస్తుంది, హరే కృష్ణ జపం చేయటం పనిష్మెంట్. లేదా కొన్నిసార్లు కొంతమంది పిల్లలకి చెప్తారట, నువ్వు ఈ సేవ చేయకపోతే నీకు మధ్యాహ్నం ప్రసాదం పెట్టము, అలాంటివి పనిష్మెంట్లుగా అనిపిస్తుంది. కాబట్టి అవి చేయకుండా మనం చాలా జాగ్రత్తగా ప్రేమతో పిల్లల్ని ధర్మాచరణలో ధార్మికంగా పెంచాలి. అది తల్లిదండ్రుల యొక్క బాధ్యత, తల్లిదండ్రుల యొక్క ఏకైక బాధ్యత. మిగతావన్నీ ప్రపంచం చూసుకుంటుందండి. పిల్లవాడు చదువుకొని పెద్దవాడు అయిపోతాడు, వాడి యొక్క టాలెంట్స్ని బట్టి వాడు సంపాదన చేస్తారు, ఇవన్నీ చూసుకుంటారు. కానీ మన బాధ్యత ఏంటి? ధార్మికంగా పిల్లల్ని పెంచుట, వాడికి సమాజంలో ప్రయోజకుల్ని చేయడం. ఇప్పుడు చూడండి, మనం ఎందుకోసం జీవనం చేయాలి అని అంటే మనల్ని చూసి ఒకరు గుర్తుపెట్టుకోవాలి, అరే వారు అలాంటి వారండి, వారు ఇంత మంచి వారండి, వారు సమాజానికి ఇంత చేశారండి అని మనల్ని చూసి ఒకళ్ళు ప్రేరణ పొందాలి. అలా మన జీవితం ఉంటే మనము మంచి మార్గంలో నడుస్తున్నట్టు. లేదా చిన్నపిల్లలకి చూపిస్తాను చూడండి, ఏయ్ ఏదైనా మాట్లాడితే బూచోడిని పంపిస్తాను. మనల్ని చూసి వేరే వాళ్ళు ఇలా బూచోడిలా కన్సిడర్ చేస్తున్నారు అని అంటే మనం ఎక్కడో తప్పు చేస్తున్నట్టు. కాబట్టి ప్రతి ఒక్కరు జీవితంలో ఆచరించవలసినది ఏమిటి అని అంటే, నన్ను చూసి ప్రేరణ పొందే విధంగా మనం ఉంటున్నామా? ఈ మాత్రం చూసుకుంటే మన జీవితం ఎప్పుడూ సక్రమమైన దిశలో నడుస్తుందండి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
హరే కృష్ణ మాతాజీ. పిల్లలకి సాధనా కార్డు మనం తయారు చేస్తాం, ఒకసారి పంపించే ప్రయత్నం చేస్తాం. హరే కృష్ణ.
హరే కృష్ణ. సో చూశారు కదండి ప్రభుజీ ఎంత అద్భుతంగా వివరించారు. యాక్చువల్లీ నన్ను మ్యూట్ చేసేసారు అప్పుడు అయిపోయిన తర్వాత. లేదంటే నేను ఒక మాట చెప్దాం అనుకున్నా. ప్రభుజీ మీరు పెళ్లి చేసుకుని ఉంటే ఒకళ్ళిద్దరికి తండ్రి అయ్యి వాళ్ళిద్దరిని మంచి భక్తులు చేసేవాళ్ళు. మీరు ఇలా మాకు గురువులాగా అయ్యి మమ్మల్ని అందరినీ కూడా మీ పిల్లల్లాగా స్వీకరించి మాకు మంచి చెడులు చెప్తూ మమ్మల్ని మంచిగా భక్తి మార్గంలో తీసుకెళ్తున్నారు ప్రభుజీ. మేమందరం కూడా మిమ్మల్ని తండ్రిలాగా భావిస్తూ మీ దగ్గర నుంచి చాలా నేర్చుకుంటున్నాం. Thank you so much Prabhuji, మా లైఫ్లలోకి వచ్చినందుకు అని చెప్పి చెప్దాం అనుకున్నాను. Hare Krishna. Your servants Pavani and kids. Hare Krishna.